హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమశ్రీ గౌరీని. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అయితే ఈరోజు మధ్యాహ్నం లంచ్ కోసం మువ్వ దొండకాయ మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం దొండకాయలు నాలుగు భాగాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై తగ్గ ఆయిల్ వేసుకొని అందులో దోరగా వేయించి ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకోవాలి. దీనికోసం ఆనియన్, టమోటా, జీలకర్ర, ధనియాలు కొంచెం మిక్సీ కచాపిచా చేసి ఉంచుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని బాగా వేయించాలి. త్వరగా వేగాలంటే చిన్న సాల్ట్ ఆనియన్ వేసినప్పుడే వేస్తే త్వరగా వేగుతుందండి. దీంట్లో కొంచెం వేయించాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం అటు ఇటు కలుపుకొని ఉంచాలి. ఇలా తర్వాత మీకు రుచికి సరిపడ్డ కారం, చిన్న గరం మసాలా వేసి వేయించుకోవాలి. నేనైతే చింతపండు రసాన్ని వేస్తున్నానండి. అంటే కొంచెం పులుపు వేస్తున్నాను. మీకు పులుపు అవసరం లేదంటే స్కిప్ చేయండి. నేను పులుపు కోసం ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకొని ఆ రసం వేయించానండి. అలా ఇలా వేసాక కొంచెం మరిగాక ఈ వేయించిన దొండకాయలు కూడా అందులో వేసుకొని బాగా మరిగించాలి. మరిగించాక దించే ముందు కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీర, కరివేపాకు వేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు కూడా పుల్ల పుల్లగా ఎంతో ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటారండి. Please subscribe Ramasri Gauri three six two three.